దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించెదనని ఆయన సెలవిచ్చున్నట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై యుందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2000 సంవత్సరాల క్రితము రాయబడిన ఈ పరిశుద్ధమైన గ్రంథము చూడండి, ఏమంటున్నాడు అంటే ఈ దేవుడు చెప్తున్నాడు చూడండి, ఏమని చెప్తున్నాడు? ప్రతిష్ఠిత జనమై యుందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. అంటే ఈరోజు మనతో మాట్లాడినట్టే ఉంది. ఈ యొక్క మాటలో దేవుని మహిమ ఎంత కనబడుతుంది, దేవుని కృప మనకు ఎంత సమృద్ధిగా ఉందో ఈ యొక్క వచనంలో మనకు కనబడుతూ ఉంది. అంటే తాను సృజించిన సమస్త జనుల కంటే అంటున్నాడు. ప్రపంచంలో సృజించిన సమస్త జనుల కంటే ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ఇస్తున్న వాగ్దానం ఎంత గొప్పదో చూడు. నీకు ఫస్ట్ కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదని చెప్తున్నాడు. అందుకే నాడు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ప్రపంచంలో చిన్న దేశమైనా కూడా ఎంతగా ఆశీర్వించబడ్డాది మనకు చూస్తే అర్థమవుతుంది. అన్ని రంగాల్లో ఆ దేశము అభివృద్ధి కలిగింది. ప్రపంచ దేశాలన్నిటిలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీ జీవితంలో మరి నువ్వు ఎక్కడైతే ఏ ప్రజల మధ్య నివసిస్తున్నావో, ఎక్కడైతే ఏ పని ప్రారంభించావో ఆ పని నీవు నష్టపోవచ్చు, లేదా లాభాలు లేకపోవచ్చు, బాధపడుతూ ఏడుస్తున్నావేమో. కానీ నీకు శుభవార్త ఏంటంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతుందంటే ఆ ప్రజల మధ్యలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయపడక ధైర్యంగా ఉండుము, నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదనని దేవుడు స్వయంగా వాగ్దానం చేస్తున్నాడు.
ఎక్కడైతే ఏలం చేస్తున్నారో, ఎక్కడైతే నిన్ను కృంగదీస్తున్నారో, బాధపడుతున్నారో అక్కడ ఫస్ట్ నీకు కీర్తి కలుగుతుంది. రెండవది ఘనత కలుగుతుంది. ఇక వీడు ఎందుకు పనికిరాడు, ఈమె ఎందుకు పనికిరాదు అంటున్న ప్రజల మధ్యలో దేవుడు నీకు కీర్తి ఇవ్వబోతున్నాడు, ఘనతను ఇవ్వబోతున్నాడు, అక్కడ నిన్ను హెచ్చించబోతున్నాడు. ఇందులోంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒక 4 విషయాలు నేర్చుకుందాం. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకు చేసిన వాగ్దానము ఇదే. దేవుడు ఈ వాగ్దానములో 4 విషయాలు తెలియజేశాడు. మొదటి విషయం నేర్చుకుందాం. తాను సృజించిన సమస్త జనుల కంటే పేరు ప్రఖ్యాతులను కలగజేస్తానని చెప్పేసి వాగ్దానం చేశాడు. మొదటిది, తాను సృజించిన సమస్త జనుల కంటే పేరును ప్రఖ్యాతులను కలగజేస్తానని మొదటిది వాగ్దానం ఇస్తున్నాడు. రెండవది, సమస్త జనుల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సమస్త జనుల కంటే ఎక్కువగా నిన్ను హెచ్చిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మూడోది, ప్రత్యేక జనముగా ఉండునట్లు ప్రకటిస్తున్నాడు. నిన్ను ఈ భూమి మీద నిన్ను ప్రత్యేక జనముగా ఉండుటకు ప్రకటిస్తున్నాడు. యేసుక్రీస్తు నమ్ముకున్న నీవు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించావు కాబట్టి నీవు ప్రత్యేక జనంగా ఉండుటకు దేవుడు ప్రకటిస్తున్నాడు. నాలుగవది, మన పట్ల దేవుడు ఏమై ఉన్నాడో బయలుపరిచి ఉన్నాడో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీ పట్ల ఏమై ఉన్నాడో, ఏమి చేయగలిగి ఉన్నాడో అది నీకు బయలుపరిచి ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు చిన్న చిన్న వాటికి ఎందుకు భయపడుతున్నావు? చిన్న చిన్న వాటికి ఎందుకు కృంగిపోతున్నావు? ప్రజల వైపు ఎందుకు చూస్తున్నావు? లోకం వైపు ఎందుకు చూస్తున్నావు? ఆయన వైపు ఎందుకు చూడకూడదు అని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మరి దినము దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనకు 4 విషయాలు దేవుడు నేర్పించాడు. నీకు కీర్తి, ఘనత, పేరు కలిగినట్లు నిన్ను హెచ్చించదని చెప్పడమే కాకుండా 4 విషయాలు నేర్చుకున్నాం. మరి 4 విషయాలు నేర్చుకున్న నీ ఆత్మీయ జీవితంలో ఎన్నడూ కూడా మరవకూడదు. ఎందుకంటే దేవుడు నిన్ను కోరుకున్నాడు. దేవుడు నీ పట్ల ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఈ నాలుగు విషయాలను మనం ఒకసారి ఆలోచన చేద్దాం. అందుకే ఆయన మన పట్ల ఉన్న ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన కృప ఎంత గొప్పది, మనమంటే ఎంత ఇష్టపడుతున్నాడో ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మలను ఒక దైవ సేవకుడిగా నేను కోరుతున్నాను, బతిమలాడుతున్నాను. దయచేసి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, దుర్దినాల్లో మనం ఉన్నాం. ఎక్కువగా ప్రార్థనలో ఆయనతో గడపడం, ఆయన రాయించిన పరిశుద్ధమైన గ్రంథాన్ని చదువుతూ ధ్యానిస్తూ మొరపెట్టుకునే ఆ ఆలోచన కలిగి ఉందాం. సెల్ ఫోన్తో కాలక్షేపం పక్కన పెడదాం, ల్యాప్టాప్తో కాలక్షేపం పక్కన పెడదాం, యూట్యూబ్లో కాలక్షేపాన్ని పక్కన పెడదాం, మనుషులతో కాలక్షేపాన్ని, ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టి ఆయన వైపు చూస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచన చేయమని, అలాగే తీర్మానం చేసుకోమని నేను కోరుతున్నాను. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీవు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎక్కడైతే నీవు సమస్తం కోల్పోయావో, ఎక్కడైతే నీవు బాధతో దిగులుతో ఏడుస్తున్నావో అక్కడ నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదనని వాగ్దానం చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. అయా, తాను సృజించిన సమస్త జనుల కంటే పేరు ప్రఖ్యాతులు ఇస్తానని చెప్పిన దేవుడు నీకు వందనాలు. సమస్త జనుల కంటే ఎక్కువగా నేను హెచ్చిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీకు వందనాలు. అయ్యా, ప్రత్యేక జనముగా ఉండుటకు ప్రకటించిన దేవుడు నీకు స్తోత్రాలు. అయ్యా, మా పట్ల మీకున్న ప్రేమకై కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.